హలో అందరికీ, welcome back to another new vlog. Temple forty one days celebrate the video అనమాట ఇది. చాలామంది అడిగారు ఫుల్ వీడియో పెట్టండి, మీ ట్రెడిషనల్ ఎలా ఉంటుందో చూస్తామన్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో డెఫినెట్లీ మీరు లైక్ చేసే చూడండి, ఎందుకంటే లైక్ చేసి చూస్తే నాకు హ్యాపీ, మీకు హ్యాపీ అనమాట. ఇక్కడ మేము బిందె నీళ్ళు ఎత్తుకొని గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు అమ్మవారికి చీర కట్టించడానికి చీరనైతే రెడీ చేస్తున్నారు. మా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరం నీళ్ళు తీసుకొచ్చామన్నమాట. రెండు రెండు బిందెలు నీళ్ళు తీసుకొస్తే ఆ నీళ్ళతో అమ్మవారికి అభిషేకం చేయిస్తారు. నీళ్ళ బిందెలు తీసుకొచ్చి అక్కడ పెట్టేశాము. నిజంగా చెప్తున్నాను, ఎంత కలగా ఉన్నాయో తెలుసా బిందెలు అన్ని పువ్వులు వేస్తే చాలా బాగున్నాయి. ఇక్కడ మా వాళ్ళు ఎలా పాట పాడుతున్నారో వినిపిస్తాను, వినండి. విన్నారు కదా మా బంజారా వాళ్ళు ఎంత బాగా కోరస్ ఇచ్చి పాటలు పాడుతున్నారో. నిజంగా వాళ్ళకంటే పెద్ద సింగర్స్ ఎవ్వరూ ఉండరబ్బా, అంత బాగా పాట పాడతారు. వాళ్ళు నేర్చుకున్నది ఏమీ కాదు, జస్ట్ అమ్మవారిని చూసి వాళ్ళకు మనసులో ఏదనిపిస్తే అదే పాట పాడతారు. అది ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. ఇక్కడ అమ్మవారికి అభిషేకానికి రెడీ చేస్తున్నారు. మొత్తం మంత్రాలు చదివి అమ్మవారికి అభిషేకం చేసి దాని తర్వాత చీర కట్టిస్తారనమాట. అమ్మవారికి రెడీ చేసి పూజలు హోమాలు చేసి కంప్లీట్ అయితే చేస్తారు. ఫార్టీ వన్ డేస్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత హోమం చేశారు, అందరూ చేస్తారు, ఊర్లో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. అలా మేము కూడా పార్టిసిపేట్ చేసాము. కంప్లీట్ అయితే పూజ అయిపోయింది. పూజ అంతా నేను క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే నా ధ్యాస మొత్తం అమ్మవారి పూజ పైన చూడడంలోనే ఉంది. వీడియో అందరు ఎలా అలా క్యాప్చర్ చేసింది నేను పెడుతున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా వచ్చి అమ్మవారిని కన్నులారా చూసుకొని దర్శనం అయితే చేసుకున్నాను. నిజంగా నాకు చాలా హ్యాపీ మూమెంట్. ఇలాంటి డేస్ మా లైఫ్ మళ్ళీ మా లైఫ్లో మళ్ళీ వస్తుందో లేదో తెలియదు, కానీ ఇది మాత్రం నిజంగా మేము మా జన్మలో మర్చిపోని డేస్ అనమాట ఇవి. చాలా బాగా అనిపించింది. అసలు ఇలాంటి దృశ్యాలు చూడడమే పెద్ద గొప్ప అనమాట. ఎందుకంటే ప్రతి ఊర్లో ఎప్పుడు పడితే అప్పుడు గుళ్ళు కట్టించారు, ఓపెన్ చేయరు, ఇలాంటివన్నీ మనం చూడం కదా. అందుకే చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much. మా నా వీడియో లాస్ట్ వరకు చూస్తుంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.